sravana masam లక్ష్మీప్రదమైన మాసం sravana masam. స్థితికారకుడైనటువంటి శ్రీ మహావిష్ణువునకు, ఆయన దేవీరి అయినటువంటి శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం ఈ sravana masam. అనేక రకాలైనటువంటి వ్రతాలు, నోములు, పూజలు ఆచరించడం వలన విశేషమైనటువంటి ఫలితాలను, సకల సౌభాగ్యాలను ప్రసారించే దివ్యమైనటువంటి మాసమే sravana masam. చాంద్రమానం ప్రకారం తెలుగు మాసాల్లో చైత్రం లగాయతుకుని sravana masam ఐదవ మాసం. పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు కనుక దీనిని sravana masam అని, అలాగే శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కనుక sravana masam అని, ఈ శ్రీ మహావిష్ణువుకు చేసే పూజలు అత్యంత ఫలితాన్ని ఇస్తాయని చెప్తూ ఉంటారు. sravana masam మహిళలకు ఎంతో ప్రీతికరమైనటువంటిది. మహిళలు పాటించే వ్రతాలన్నింటిలోనూ ఎక్కువ వ్రతాలు ఈ మాసంలో ఉండటం మూలాన్ని దీనిని వ్రతాల మాసం అని చెప్పని పిలుచుకుంటూ ఉంటారు. సౌభాగ్యాన్ని ప్రసాదించే మాసం అని కూడా అంటూ ఉంటాం. ఈ శ్రావణ మాసంలో మనకు వచ్చే విశేష పర్వదినాలు మంగళగౌరీ వ్రతం, వరలక్ష్మి వ్రతం, నాగచతుర్థి, పుత్రదా ఏకాదశి, రాఖీ పౌర్ణిమ, హయగ్రీవ జయంతి, రాఘవేంద్ర జయంతి, శ్రీకృష్ణాష్టమి, కామిక ఏకాదశి, పోలాల అమావాస్య. మంగళగౌరీ వ్రతం శ్రావణ మాసంలో ఆచరించవలసినటువంటి వ్రతాల్లో మొదటిది మంగళగౌరీ వ్రతం. ఈ నెలల్లో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళగౌరిని పూజించాలి. పార్వతీదేవికి మరో పేరే గౌరీ. మంగళగౌరి సాధారణంగా కొత్తగా పెళ్ళైనటువంటి ముత్తైదులు ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైనటువంటి ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీతి. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పినట్లుగా పురాణాల్లో తెలుస్తూ ఉంది. వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో మహిళలకు అత్యంత ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి వ్రతం శ్రీ వరలక్ష్మి వ్రతం. దీనిని పూర్ణిమ ముందు వచ్చే శుక్రవారం నాడు ఆచరించాలి. ఈ రోజున వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్టలక్ష్మిల్ని కూడా పూజించినటువంటి ఫలితం వస్తుందని నమ్మకం. కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుని అందరూ ఈ దేవతను పూజిస్తూ ఉంటారు. అష్టైశ్వర్యాలు, సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, సంతోషం మరియు శక్తి వంటివి లభిస్తాయని చెప్పని ప్రగాఢ విశ్వాసం. ప్రతి సంవత్సరము కూడా మహిళలందరూ ఈ శ్రావణ మాసంలో పున్నం ముందు శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా పిలుచుకుంటూ ఈ పూజని అత్యంత వైభవపేతంగా ఉన్న దాంట్లో చక్కగా చేసుకుంటూ ఉంటారు. నాగచతుర్థి దీపావళి తర్వాత జరుపుకునే నాగుల చవితిలాగా మన రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో ఈ రోజుని నాగుల చవితి పండుగలాగా నాగపూజలు చేసుకుని రోజంతా ఉపవాసం ఉండి పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోయడం లాంటివి చేస్తారు. రాయలసీమ, తెలంగాణ ప్రాంతాల్లో ఎక్కువగా ప్రతీతి. శుక్ల ఏకాదశి శ్రావణ శుద్ధ ఏకాదశిని పుత్రదా ఏకాదశి లేదా లలిత ఏకాదశి అని అంటారు. ఆ రోజున గొడుగు దానమిస్తే విశేష ఫలితాన్ని పొందుతాం. పుత్ర సంతానాన్ని కోరుకునేవారు ఈనాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం చాలా మంచిది. శ్రావణ పూర్ణిమ దీనినే రాఖీ పూర్ణిమ అని చెప్పని పిలుచుకుంటూ ఉంటాం. అన్నదమ్ముల శ్రేయస్సు కోరుతూ అక్కా చెల్లెళ్ళు సోదరునికి చేతికి రాఖీ కట్టే పండుగ. దీన్ని రాఖీ పూర్ణిమ అంటాం. సోదరునికి రాఖీ కట్టి నుదుటిన కుంకుమ పెట్టు పెట్టి అనంతరం మిఠాయిలను తినిపిస్తారు. సోదరుడు సోదరుని ఆశీర్వదించి లేదా ఆశీర్వాదాన్ని పొంది కానుకలు ఇవ్వడం ఆనవాయితీ. ఈ రోజునే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అందరూ కూడా తమ పురా పురాతనమైనటువంటి పాత యజ్ఞోపవేదాన్ని తీసేసి విసర్జించి కొత్తదాన్ని ధరించడం మనకు ఆచారం. అందుచేతనే ఈ రోజున జంధ్యాల పౌర్ణమి అని చెప్పని పిలుచుకుంటారు. అలాగే ఉపనయనం అయినటువంటి వటువులకి ఉపాకర్మ లాంటిది కూడా పెద్దలు దగ్గర ఉండి గురువులు చేయిస్తూ ఉంటారు. ఇదే పౌర్ణమి రోజున హయగ్రీవ జయంతి. ఈ రోజునే శ్రీ మహావిష్ణువు వేదాలను రక్షించేందుకు హయగ్రీవ రూపాన్ని ధరించాడని పురాణాలు చెబుతున్నాయి. హయగ్రీవుడు జన్మించినటువంటి ఈ రోజున హయగ్రీవ జయంతిగా జరుపుకుని హయగ్రీవుడికి హయగ్రీవుడిని పూజించి శనగలు ఉలవలతో గుగ్గిళ్ళుగా చేసినటువంటి నైవేద్యం సమర్పించడం వల్ల అన్ని విద్యలు లభిస్తాయని చెప్పని ఆచారం. ఆ తర్వాత పౌర్ణమి వెళ్ళిన తర్వాత విరియ రాఘవేంద్ర స్వామి జయంతి. మంత్రాలయంలో శ్రీ గురు రాఘవేంద్ర స్వామి జయంతిని పురస్కరించుకుని విశేష పూజలు చేస్తారు. అంతేకాకుండా పదహారు వందల డెబ్భై ఒకటవ సంవత్సరంలో విరోధకృతనామ సంవత్సర శ్రావణ బహుళ విదియనాడు శ్రీ రాఘవేంద్ర స్వామి వారు సజీవంగా సమాధిలో ప్రవేశించారని మనగా ప్రాచీన గ్రంథాల్లో పేర్కొనబడుతూ ఉంది. కృష్ణాష్టమి శ్రీ మహావిష్ణువు యొక్క ఎనిమిదవ అవతారమే శ్రీకృష్ణావతారం. శ్రీకృష్ణ పరమాత్మ జన్మించినటువంటి శుభదినాన్ని శ్రీకృష్ణ జన్మాష్టమి అని మనం పిలుచుకుంటాం. దీనినే కొందరు జన్మాష్టమి అని కూడా పిలుస్తారు. ఈ రోజున ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం కృష్ణుని పూజించి నైవేద్యంగా పాలు, పెరుగు, వెన్న, నెయ్యి సమర్పించడం వల్ల, అనంతరం ఉట్టి కొట్టడం వల్ల అనేక రకాలైనటువంటి శుభాల్ని పొందుతారని మనకు ఆచారంగా వస్తూ ఉంది. ఆ తర్వాత కృష్ణపక్ష ఏకాదశి, దానినే కామిక ఏకాదశి అని పిలుచుకుంటాం. ఇక బహుళపక్షంలో వచ్చే ఏకాదశే కామిక ఏకాదశి. ఈ రోజున నవనీతం అంటే వెన్న దానం చేస్తే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుందని పెద్దలు చెప్పారు. తద్వారా ఈతి బాధలు పోయి కోరికలన్నీ నెరవేరుతాయి, ఇంటిలో శుభం కలుగుతుందని శాస్త్రవచనం. ఆ తర్వాత అమావాస్య, కృష్ణపక్ష అమావాస్య, శ్రావణ బహుళ అమావాస్య, పోలాల అమావాస్య. ఈ పోలాల అమావాస్యను మహిళలు శ్రావణ మాసంలో కృష్ణపక్ష అమావాస్య రోజున జరుపుకుంటారు. సంతానాన్ని కోరుకునే వాళ్ళు అందరూ కూడా దీనిని చేసుకోవాలని పెద్దలు చెబుతూ ఉంటారు. కాలక్రమేణా పోలాల అమావాస్య అన్న పేరు అది కాస్త పోలేరు అమావాస్యగా మారి పోలేరమ్మ అనేటువంటి గ్రామ దేవతలను ఆరాధించే పర్వదినంగా మార్పు చెందింది. ఇది ఆచరించడం వల్ల పిల్లలకు అకాల మృత్యుదోషం తొలగిపోతుంది అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఇది శ్రావణ మాసం విశిష్టత.